ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఒక ముఖ్యమైన సత్యాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను నేను. అదేంటంటే, నరకము ఎవరి కోసము సృష్టించబడింది అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. నరకము, దేవుడు నరకాన్ని సృష్టించాడు, పరలోకం సృష్టించాడు. పరలోకం ఉంది, నరకం ఉంది, పాతాళం ఉంది, పరదేశం ఉంది. మరి పరలోకం ఎవరి కోసం సృష్టించాడు దేవుడు? ఈ నరకం ఎవరి కోసం సృష్టించాడు దేవుడు? అసలు మానవులు పాపం చేసిన నరకానికి ఎందుకు పోతున్నారు? నరకం మానవుల కోసం సృష్టించే సృష్టించాడు దేవుడు. నరకం మానవుల కోసం సృష్టించి మానవులు నరకం తీసుకుపోతున్నాడు దేవుడు. నరకం తీసుకుపోయి అక్కడ మానవులు బాధపడుతుంటే దేవుడు ఆనందిస్తూ ఉంటాడా? చెప్పండి, ఆలోచించండి. ఈ నరకాన్ని దేవుడు ఎవరి కోసం సృష్టించాడు? సృష్టి చేశాడు నరకాన్ని ఎవరి కోసం నిర్మించింది? ఆ విషయాన్ని చాలామందికి ఈ డౌట్ వస్తుంది. ఒక సోదరుడు నన్ను అడిగాడు ఈ విషయాన్ని. అందుకనే ఈ సందేహం అనేకుల్లో ఉంటుంది కాబట్టి ఈరోజు ఆ విషయాన్ని చెప్పాలని ఆశపడుతున్నాను. నరకాన్ని ఎవరి కోసం దేవుడు నిర్మించాడు లేదా సృష్టించాడు? చూద్దాం మనం బైబిల్ నుంచి బైబిల్ నుంచి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము నలభై ఒకటో వచనం చదువు. అప్పుడైనా ఎడమవైపున ఉన్న వారిని చూచి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. అర్థమవుతుందా ప్రియమైన దేవుని బిడ్డారా? శపించబడిన వారులారా, అపవాదికిని వాని దూతలకును అపవాదికిని వాని దూతలకును సృష్టించిన ఆ నరకాగ్నిలోనికి, అంటే ఆ నరకంలోనికి వెళ్ళండి. అంటే ఆ నరకాన్ని సృష్టించిన మానవుల కోసం కాదు, అపవాదికి వాని దూతలకి, వాటి కోసం మాత్రమే ఈ యొక్క నరకాన్ని సృష్టించాడు. మన కోసం కాదండి. మనకు పరలోక రాజ్యం సృష్టించాడు, దేవుని రాజ్యం మన కోసం ఉంది. ఈ దురాత్మలకి ఈ దురాత్మలకి అపవాదికి, వాటి సైన్యమైన దురాత్మ శక్తులకి, దెయ్యపు శక్తులకి, శాతపడి శక్తులకి, మాంత్రిక శక్తులకి, అపవిత్రాత్మ శక్తులకి, భ్రమపరిచే ఆత్మలకి, ఆ శక్తులకి, దేవతా శక్తులకి, వీటన్నింటికి నరకాన్ని సిద్ధపరిచాడు దేవుడు, సిద్ధపరిచాడు. మన కోసం సిద్ధపరచలేదు. అయితే ఆడేమన్నాడు? శపించబడిన వారులారా మీరు కూడా వెళ్తారు వాళ్ళతో పాటు, వెళ్ళండి వెళ్ళండి అంటే ఆయన పంపిస్తున్నాడు. పోయిన వీడియోలో చూసాం మనం, పోయిన వీడియోలో ఏం చూసాం మనము? నరకానికి పంపించేది ఎవరు? దేవుడా దెయ్యమా? ఆయనే పంపిస్తున్నాడు. పోండి, శపించబడిన వారిని పోండి. శపించబడిన వారంటే ఎవరు? యేసు ప్రభువు నమ్ముకోకుండా ఈ లోక ఆచారాలు పాపాలు చేసుకుంటూ ఆయన స్వరక్షకుడిని నమ్మకుండా, ఆయన రక్తం ద్వారా పాపాలు పోతాయని నమ్మకుండా, ఆయన మన కోసం బలయ్యాడు అని నమ్మకుండా విగ్రహాలు పూజించుకుంటూ లోకంలో జీవిస్తుంటారు చూసావా, వారు శపించబడిన వారు. ఇంకోటి ఏంటంటే ఇతరులకు సహాయం చేయకుండా సమస్వార్థం చూసుకునే వాళ్ళు శపించబడిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళని నరకానికి దేవుడే వెళ్ళమంటున్నాడు అండి. దేవుడు పంపిస్తున్నాడు, వెళ్ళండి. వాళ్ళ కోసం, ఆ దురాత్మల కోసం, వాళ్ళ అపవాద కోసం నేను సృష్టిస్తే మీరు నా మాట వినలేదు కనుక మీరు శపించబడిన వారు కనుక మీరు వెళ్ళండి. చూశారండి. మరి ఎప్పుడు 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 వెళ్తాయి అయ్యి? ఎప్పుడు వెళ్తాం మనం? ఇప్పుడు వెళ్ళిపోతామా? ఇప్పుడు చనిపోయిన వెంటనే వెళ్ళిపోతాం మనం. చనిపోయిన వెంటనే పరలోకం పోము, చనిపోయిన వెంటనే పాత నరకం పోము. అర్థమవుతుందండి? తీర్పు జరిగిన తర్వాత, తీర్పు జరిగిన తర్వాత, తీర్పు జరిగిన తర్వాత అప్పుడు దాకా ఏడుంటాం అనేది ఒక వీడియో చేశాను నేను. ఎందుకంటే ఆ వీడియో చేశాను నేను. ఏడుంటాం అంటే పరదేశంలో ఉంటాం మనం, పరదేశంలో ఉంటాం. కనుక ప్రియమైన ఈ యొక్క నరకము మన కోసం కాదు. అయితే మనం ఎప్పుడైతే దేవుని మాట వినకుండా ఉంటున్నామో దేవుడే అపవాదికి వాడి యొక్క అనుచరులకి ఆ నరకాన్ని సృష్టించాడు. ఆయన మాట వినకపోవడంతో మనం క్షమించబడుతున్నాం. మరి ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు బాబోయ్, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఒక కాలం ఉంది, అది మనం చూద్దాం చూద్దాం ఆ కాలం చూద్దాం మనం చూద్దాం. ఎనిమిదో అధ్యాయము, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదువుదాం. ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి కాలం రాకమునిపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసెను. చూశారండి, కాలం రాకమునిపే ఆయన గెరాసేనుల దేశం వెళ్ళినప్పుడు అక్కడ ఒక దురాత్మ పట్టిన వాడు ఉంటాడు. వాడిని ఊరు కూడా అదుపు చేయలేరు. ఎందుకంటే వానిలో ఒక్కటి కాదుందండి, కొన్ని వేల దెయ్యాలు ఉన్నాయి అతనిలో, కొన్ని వేల దెయ్యాలు ఉన్నాయి.
ఆ రోజు యేసు వారికి ఆ దురాత్మలు దొరికాయి. అప్పుడు దురాత్మలు ఆయన దగ్గరికి వచ్చి ఆయన మొక్కుతుంటున్నాయి, అయ్యా మమ్మల్ని మట్టుకు పాతాళం పంపించొద్దు, మా కాలం ఇంకా రాలేదు, మా కాలం ఇంకా రాలేదు, మా కాలం ఇంకా రాలేదు, మా కాలం రాకమునిపై నువ్వు వచ్చి మమ్మల్ని బాధిస్తావా? మమ్మల్ని బాధించే రోజు ఒక రోజు ఉంది నరకంలో లేదా పాతాళంలో బాధించే రోజు ఒక రోజు ఉంది. మాకు ముందే వచ్చి నువ్వు బాధిస్తున్నావేంది? ఇప్పుడు మమ్మల్ని పంపించొద్దు, ఇప్పుడు మనం బాధించొద్దు. చూసి మొరపెట్టుకుంటున్నాయి, వేడుకుంటున్నాయి, బతిలాడుతున్నాయి, మమ్మల్ని ఆ పందులకు పంపించండి, పందులకు పంపించండి. చూసారు, కాలం రాకమునిపే వచ్చి మమ్మల్ని బాధిస్తానికి, బాధించే రోజు ఒక రోజు పెట్టినావు కదా, ఎక్కడ బాధించేది? వాటి కోసం సృష్టించబడిన ఆ నరకంలో. మన కోసం కాదు, మన కోసం. వాడి పని మనం చేస్తే వాడితో కూడా మనం పోవాలా? దొంగనండి, దొంగతనం చేశాడు. మంచోడు వాడితో జతకలిచాడు అనుకో, మంచోడు కూడా వాడితో కూడా జైలుకి పోవాల్సిందే, దొంగతో కూడా జైలుకి పోవాల్సిందే. చట్టం చట్టమే, యేసు చట్టం కూడా చట్టమే. చూడండి, ఇంకో క్వశ్చన్ కూడా మనం చూద్దాం, క్వశ్చన్ మనం చూద్దాం. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై నుంచి ముప్పై మూడు వరకు. యేసు నీ పేరేమను అని అడగా చాలా దెయ్యములు వానిలో చొచ్చిండెను గనుక వాడు తన పేరు సేన అని చెప్పి పాతాళంలోనికి పోవుటకు తమకు ఆజ్ఞాపించవద్దని ఆయన వేడుకొనెను. అక్కడ విస్తారమైన పందుల మంద కొండ మీద మేయుచుండెను గనుక వా వాటిలో చొచ్చుటకు తమకు సెలవిమ్మని ఆయన వేడుకొనగా ఆయన సెలవిచ్చును.
అప్పుడు అవి ఆ మనిషిని వదిలి వెళ్ళిపోయినాయి. చూశారండి, గమనిస్తున్నారా మీరు? గమనిస్తున్నారా? మమ్మల్ని ఇప్పుడు కాదయ్యా, ఇప్పుడు కాదయ్యా
అంటలేదు, పాతాళంలో పోటుకు తమకు ఆజ్ఞాపించవద్దు,
మీరు ఇప్పుడు కాదు, మాకు బాధించే టైం ఉంది, పాతాళానికి పోయే టైం ఉంది, నరకానికి పోయే టైం ఉంది, ఇప్పుడు కాదయ్యా, ఇప్పుడు మమ్మల్ని పంపించద్దయ్యా, ఇప్పుడు పంపించద్దయ్యా. ఇప్పుడు కూడా పంపించే అధికారం ఆయనకు ఉంది. వెళ్ళిపోంటే వెళ్ళిపోవాల్సిందే దురాత్మలు. కానీ దేవుడు ఒక కాలాన్ని నిర్ణయించాడు. ఆ కాలానికి యేసుక్రీస్తు వారు కట్టుబడ్డాడు. అర్థమవుతుందండి? కట్టుబడ్డాడు కనుకనే ఆ దురాత్మల్ని అంతవరకు ఆపినాడు. లేకపోతే ఆయన తెలుసుకుంటే ఒక్క ప్రార్థనతోనే ఈ ఈ ఈ ప్రపంచంలో దురాత్మలు ఒక్క దెబ్బకు కట్టగలడు. కానీ తండ్రి ఒక కాలం నిర్ణయించడం కనుక ఆ కాల తండ్రి మాటని గౌరవించి ఆ కాలాన్ని ఆపాడు దేవుడు.
యేసు ప్రభువారు. ప్రియమైన దేవుని బిడ్డారా, గమనించండి, గమనించండి. నరకం సృష్టించింది నీ కోసం నా కోసం కాదు, దురాత్మల కోసం. వాటికి కూడా నరకానికి పోవడానికి ఒక కాలం, ఒక సమయం ఉంది, ఒక కాలం ఉంది. అది గుర్తుపెట్టుకోండి. ఒక సమయం ఉంది. ప్రతి మనిషి కూడా, ప్రతి మాట కూడా, ప్రతి పనికి కూడా ఒక సమయం ఉంటుందని గుర్తుపెట్టుకోండి, ఉంటుంది. ఒకరోజు ఒక దగ్గరికి ఒక ఊరికి నేను ప్రార్థన పిలిచారు. చేతబడి శక్తి పెట్టుంటే వెళ్ళాను, ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత యేసునామములో రా బయటికి అన్నాను. వచ్చేసింది. వెళ్ళిపో, పాతాళానికి వెళ్ళిపో అంటున్నాను. అప్పుడు అంటుంది, పాతాళానికి ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు పంపించద్దు. చూశారండి, పాతాళానికి పంపించే పోయే పోయే అధికారం ఇప్పుడు వాటికి లేదు. వాటికి కాలం ఉంది, కాలం ఉంది. ఆ కాలం అప్పుడే అవి వెళ్ళాల. కనుక ప్రేమ నిలబడిరా, నరకము సృష్టించింది నీ కోసం నా కోసం కాదు, దురాత్మల కోసం, అపవాది కోసం. ఇంకో సంగతి తెలుసా, ఆల్రెడీ కొన్ని బిలంలో ఉన్నాయి. కొన్ని కొన్ని దురాత్మలు, పాపం చేసిన దురాత్మలు, పరలోకంలో పాపం చేసిన దురాత్మలు, భూమి మీద పడ్డ దురాత్మలు కొన్ని బిలంలో ఉన్నాయి, కట్టికి బిలంలో ఉన్నాయి. తీర్పు కోసం, తీర్పు కోసం కావాలో పెట్టాడు. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. వాడితో పాటు మనం నరకానికి పో పోతామేమో, జాగ్రత్త. నీ జీవితం, జీవితం జాగ్రత్త. దేవుడు అనేకుల ద్వారా మాట్లాడుతున్నాడు, అనేక అనేక సార్లు మాట్లాడుతున్నాడు. ఇకనైనా ఈ యొక్క ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితం ఎలా ఉంది? అపవాది క్రియలు చేసి శపి శపించబడి అపవాదితో మన దూతలతో నరకానికి వెళ్తావా? లేదా దేవుని మాట ప్రకారం జీవించి పరలోక రాజ్యాన్ని కోరుకుంటావా? ఈ ఈ రెండింటికి పంపించే అధికారము ఒక యేసుక్రీస్తు వారికే ఉంది. చూసావా, దెయ్యాలు ఆయన ఏడుకుంటున్నాయండి, అయ్యా సెలవి సెలవి. ఆయన సెలవిస్తే అప్పుడు పందుల్లో పోయినాయి. ఎవరైనా సరే యేసుక్రీస్తు వారి సెలవు లేకుండా ఎవరు ఏం చేయలేరు. ప్రతి జీవి కూడా, భూమి అయినా, ఆకాశమైనా, పురుగైనా, జంతువు అయినా, నీళ్ళైనా, భూమి అయినా, పంచభూతాలైనా, దురాత్మ శక్తులైనా, రోగాలైనా, పాపాలైనా, శాపాలైనా, ఏం సరే యేసు ప్రభు ఆజ్ఞిస్తేనే, అనుమతిస్తేనే ఏమైనా చెలించేది, తిరిగేది, చేసేది, వచ్చేది, పోయేది. కనుక ప్రియమైన దేవుని బిడ్డ గమనించండి, అంత కెపాసిటీ కలిగిన, సమస్తాన్ని జయించిన అధికారం కలిగిన యేసు క్రీస్తు వారు మనతో ఉన్నారు. ఆయన మాట ప్రకారం జీవించండి. దయచేసి చెప్తున్నాను, నరకానికి పోవద్దండి. నరకానికి పోయే ఒక అధికారం నీ చేతిలో కూడా ఉంది. నువ్వు ఆయన మాట వినకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, ఆటోమేటిక్గా సైతం తీసుకెళ్ళిపోతుంది.
ప్రభు అప్పచెప్తాడు. కనుక నరకానికి పోయే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఇప్పటికైనా అలాంటి పరిస్థితి నీలో ఉంటే ఈ చివరిసారిగా దేవుని సన్నిధిలో ఒప్పుకో. ప్రభువా, నా పాపాలు క్షమించు, నన్ను పరిశుద్ధపరచు, నేను నరకం నాకొద్దు నాయన, ఆ పద్ధతులతో వాడితే నేను పోలేను నాయన, నాకొద్దు నాయన, యుగయుగాలు ఆ నరకం నాకొద్దు నాయన, నన్ను క్షమించు ప్రభువా. ఒక్కసారి తీర్మానం చేసుకో. నీ గురించి నేను ప్రార్థన చేస్తాను. ఇప్పటికి మీకు అర్థమైందా? నరకము సృష్టించింది అపవాదికి మన దూతలకనే, మనకు కాదు, మనకు కాదు. అయితే మనం శపించబడ్డాం కాబట్టి, ఆ శపించబడే ఆయన మాట, ప్రభు మాట మనం వినలేదు కనుక మనం కూడా పోవాల్సి వస్తుంది. జాగ్రత్త. నరకానికి పోవ పోవాలనుకుంటున్నావా? ఆయన మాట వినొద్దు. నరకానికి తప్పించుకోవాలనుకుంటున్నావా? ఆయన మాట ప్రకారం జీవించు. ప్రభు అన్నాడు, మరణమును జీవమును నీ ముందు పెట్టాను, నువ్వు ఏది కోరుకుంటావో చెప్పు, దానికి పంపిస్తా. నేను చెప్తున్నాను, జీవాన్ని కోరుకో. జీవం కోరుకోవడం అంటే ఆయన మాట ప్రకారం జీవించు. ఇప్పుడు వారు జీవించకపోతే ఇప్పుడు ఒప్పుకో, క్షమిస్తాడు దేవుడు, ఒప్పుకో, ఒప్పుకో. ఇక నుంచి అయినా ఆయన మాట ప్రకారం జీవించు. ప్రార్థన చేసుకుందాం, ఒప్పుకో. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవా, నరకం సృష్టించింది మా కోసం కాదు నాయన, నీ బిడ్డల కోసం కాదు నాయన. అపవాదికి మన దూతలకి సృష్టించావు తండ్రి. అయితే పాపం చేసి నీ హెచ్చరిక మాని నీ క్షమాపణ నాయన అలుసుగా తీసుకొని ప్రభు నీ బిడ్డలు పాపాలు చేసి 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 చివరికి నరకం పాలైపోయి, క్షమించబడి నరకం పాలైపోయి పోతున్నారు. వాళ్ళని క్షమించండి. ఎవరైతే నేను ఈ వాక్యం విని తండ్రి ఏ ప్రాంతంలో కానీ వాక్యం విని తండ్రి వాళ్ళ ప్రభా పాపాలు ఒప్పుకుంటున్నారో వాళ్ళని దీవించి ఆశీర్వదించి మళ్ళీ నరకం నుంచి తప్పించి పరలోక రాజ్యం వారసులు చేయమని చేసిన వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.